నమస్తే అండి, నేను doctor Nirupama, dermatology professor, Ashram medical కాలేజ్లో. ఇప్పుడు మనం బొల్లి మచ్చల గురించి తెలుసుకుందాం. బొల్లి, విటిలిగో ఇలాంటివన్నీ అంటూ ఉంటారు. ఈ బొల్లి రాగానే అందరికీ ఫస్ట్ భయపడేది ఏంటంటే, అమ్మో వీళ్ళకి పెళ్ళి అవ్వచ్చా, లేకపోతే ఇది వంశపారంపర్యంగా రన్ అవుతూ ఉంటుందా, సో ఇలాంటిది అసలు ట్రీట్మెంట్ ఉంటుందా లేదా, ఇహ వచ్చింది పోదు అని భయాలు ఉంటూ ఉంటాయి. కానీ విటిలిగోకి చాలా మంచి వైద్యం అవైలబుల్గా ఉంది. మనకి ఇది చిన్నపిల్లల్లో కనిపించవచ్చు, పెద్దవాళ్ళలో రావచ్చు, ఒక్క చిన్న ప్యాచ్లా రావచ్చు, లేదా ఒళ్ళంతా స్ప్రెడ్ అయినట్టు ఉండొచ్చు. ఇది ఏంటంటే ఎక్కడైతే వెంట్రుకలు ఉన్నాయో అక్కడ బొల్లి మచ్చ ఉన్నట్టయితే చక్కటి వెంటనే రెస్పాండ్ అయిపోతూ ఉంటుంది ట్రీట్మెంట్స్కి. కానీ అరచేతులు, అరికాళ్ళు, పెదవులు ఇలాంటి ఎక్కడైతే మనకి హెయిర్ అనేది లేదో ఆ హెయిర్ ఉన్న తెల్ల రంగులో ఉన్నట్టయితే వాళ్ళు మెడికల్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం కష్టం. అలాంటి వారికి మనకి ఆశ్రమ్ మెడికల్ కాలేజ్లో సర్జికల్ ట్రీట్మెంట్స్ అంటే స్కిన్ గ్రాఫ్టింగ్ ద్వారా కానీ, ఎపిడర్మల్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా కానీ మనకి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. అండ్ ఒకవేళ హెయిర్ ఉండి ఎక్కువ వ్యాప్తిగా ఉంటే కనుక వాళ్ళకి ఫోటోథెరపీ ద్వారా కూడా వైద్యం అందుబాటులో ఉంది. సో అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇటు బొల్లి మచ్చలు యాక్టివ్ స్టేజ్లో ఉన్నప్పుడు చక్కటి మెడిసిన్స్తో అంటే పల్స్ థెరపీ ద్వారా కానీ మనం ట్రీట్మెంట్ చేసినట్టయితే స్టేబుల్ అయిపోయి వ్యాప్తి చెందదు. ఒకవేళ మనం నెగ్లెక్ట్ చేసి ఉంటే కనుక అది ఎక్కడైతే రెస్పాండ్ అరి చేతులకి వాటికి కూడా సంకా పాకి రెస్పాండ్ అవ్వని సిచ్యువేషన్ రావచ్చు. సో ఈ విటిలిగో ఉన్న వాళ్ళు, బొల్లి మచ్చలు ఉన్నవారు వెంటనే ట్రీట్మెంట్ అందజేసుకోవడానికి ఆశ్రమ్ కాలేజ్కి రావచ్చు.